హలో అండి, అందరికీ నమస్తే. మనలో చాలామంది స్కానింగ్స్ కోసం స్కానింగ్ సెంటర్స్కి వెళ్తుంటారు, like ultrasound, C T, M R I scans కోసం. వీళ్ళు తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి ఇది. ముఖ్యంగా ఎంఆర్ఐ స్కాన్స్కి వెళ్ళే వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఆ, ఒక లైఫ్ని సేవ్ చేయగలుగుతారు మీరు. సో ఈ స్కానింగ్స్ కోసం వెళ్ళేవాళ్ళు, ముఖ్యంగా ఎంఆర్ఐ స్కాన్స్ కోసం వెళ్ళేవాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ కంపల్సరీ తెలుసుకోవాలి. ఆ, ఈ స్కానింగ్స్కి వెళ్ళేటప్పుడు వీళ్ళకి మ- ఇంతకుముందు ఏదన్నా ఆపరేషన్స్ అయ్యి ఉండి, బాడీలో ఎలాంటి ఇంప్లాంట్స్ ఏదన్నా ఉండి ఉంటే, like knee joint, hip joint implants కానీ, కాక్లియర్ ఇంప్లాంట్స్ కానీ, పేస్ మేకర్స్ కానీ, ఏదైనా రాడ్స్, ప్లేట్స్, స్క్రూస్ ఇలాంటివి, డెంటల్ ఇంప్లాంట్స్ కానీ, ఏదైనా సరే ఇంప్లాంట్ కానీ బాడీలో ఉంటే ఆ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ని మీరు ఆ కన్సర్న్ స్కానింగ్ సెంటర్ డాక్టర్తో కానీ అక్కడ ఉన్న టెక్నీషియన్తో కానీ మీరు షేర్ చేసుకోవాలి. అలాగే ఆ ఇంప్లాంట్కి సంబంధించి ఇంప్లాంట్ ఇన్ఫర్మేషన్ కార్డ్స్ ఏదన్నా ఉంటే అవి మీరు క్యారీ చేసి తీసుకెళ్ళాలి. అవి చూస్తే ఆ టెక్నీషియన్స్కి, అక్కడ డాక్టర్స్కి మీకు పెట్టిన ఇంప్లాంట్ ఏంటి, ఆ మెటల్ ఆ ఇంప్లాంట్ అనేది ఎంఆర్ఐ స్కాన్తో కంపాటబుల్ అవుతుందా లేదా అనేది వాళ్ళు చెక్ చేసుకుంటారు. చేసుకునే స్కానింగ్ చేయాలా లేదా అని డిసైడ్ అవుతారు. ఈ రీసెంట్ అడ్వాన్సెస్లో అయితే టైటానియం ఇంప్లాంట్స్ లాంటివి కంపాటబుల్ ఇంప్లాంట్స్ వాడుతున్నారండి. ఆల్రెడీ ప్రీవియస్గా ఎప్పుడన్నా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఏదైనా ఆపరేషన్స్ అయ్యి ఉండి ఇలా ఏదైనా ఇంప్లాంట్స్ పెట్టుంటే అవి కంపల్సరీగా మీరు ఆ కన్సర్న్ డాక్టర్తో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసుకోవాలి. ఈ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది లేకుండా మీరు ఆ, అక్కడ ఆ సెంటర్ తాలూకు డాక్టర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ మీ హిస్టరీ తీసుకోకుండా, మీరు ఆ ఇన్ఫర్మేషన్ చెప్పకుండా బై మిస్టేక్ స్కానింగ్ రూమ్లోకి వెళ్ళి ఆ హెవీ మ్యాగ్నెట్స్కి ఈ ఇంప్లాంట్స్ ఏదైనా ఎఫెక్ట్ అయితే మీకు సివియర్ ఇంజరీస్ అవ్వచ్చు. కొన్నిసార్లు అది లైఫ్ కూడా డేంజర్లో పడచ్చండి. అలా ఎఫెక్ట్ అయిన కొన్ని కేసుల్లో ఎగ్జాంపుల్స్ నేను ఆ- ఆ పిక్చర్స్ పెడతాను, చూడండి. సో మీరు కంపల్సరీగా స్కానింగ్ కోసం వెళ్ళినప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరీగా ఆ డాక్టర్తో షేర్ చేయండి. అల్ట్రాసౌండ్ మరియు సిటీ స్కానింగ్ వీటితో ఇలాంటి రిస్క్ ఉండవండి. రేడియేషన్ ఎక్స్పోజర్, కొద్దిగా హీటింగ్ ఇష్యూస్ లాంటివి ఉంటాయి. అవి కన్సర్న్ రేడియాలజిస్ట్ వాళ్ళు చూసుకుంటారు ఆ స్కానింగ్ టైంలో. సో మన స్టేట్లో కూడా లాస్ట్ ఫిబ్రవరిలో ఇలాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగిందండి. మనందరం న్యూస్లో చూసుంటాము. So sixty years female patient M R I scanning కోసం అని స్కానింగ్ సెంటర్కి వెళ్ళి ఎఫెక్ట్ అయ్యారు. ఆవిడకి ten years back pacemaker operation జరిగిందంట. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా వాళ్ళు స్కానింగ్ స్టార్ట్ చేశారు. ఆ మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్కి ఆ పేస్ మేకర్ అనేది ఎఫెక్ట్ అయ్యి ఆవిడ ఎఫెక్ట్ అయ్యారు. సో ఏదైనా సరే ఇలాంటి హెల్త్ హిస్టరీ, ఇంప్లాంట్ హిస్టరీ ఉంటే ముందుగానే మనం స్కానింగ్ సెంటర్ వాళ్ళతో మనం షేర్ చేసుకోవాలి. యాక్చువల్గా అక్కడ వెల్ ట్రైన్డ్ టెక్నీషియన్ ఉండాలి. వాళ్ళు ముందుగా మన హిస్టరీ అనేది తీసుకోవాలి. సో వాళ్ళు అడగలేదు కదా అని మనం చెప్పకుండా ఉండకూడదు. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు మనం పాటించి ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మనం చూసుకోవచ్చు. Thank you.